Pure one gram gold tissue fabric madam. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి పష్మీనా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం. ఇట్లా మీనాకారి జాల్ వర్క్ ఉంటుంది మనకి, మీరు చూడొచ్చు.
ఆ జాల్ కూడా చక్కగా సన్నగా ఫ్లవర్స్ Design రావడం వల్ల ఇంకా హైలైట్ కనిపిస్తుంది.
Yes madam. టూ సైడ్స్ మనకి సేమ్ బార్డర్ ఉంటుంది మీనాకారిలో.
యా,
అండ్ బాడీలో వచ్చేసి కంప్లీట్ లా బూటాస్ ఉంటుంది. అండ్ ఇందులో త్రీ సైడ్స్ మనకి పెటెట్ పాయింట్ వర్క్ బార్డర్ ఉంటుంది. కాట్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం. కంప్లీట్ గా ప్యూర్ బనారస్ చినాన్ క్రిప్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
అవును.
దీనిపైన మీరు వీవింగ్ తీసుకున్న, వర్క్ తీసుకున్న చాలా అంటే చాలా గ్లేజ్ లో మనకి ఎలివేట్ అయ్యి ప్యూర్ జామ్దాని సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Silk And cotton mix ఉంటుంది.
okay.
కంప్లీట్ గా మనకి డ్యూయల్ ప్యారెట్స్ మీనాలో ఉంటుంది. ఆల్ ఓవర్ సాడీలో సేమ్ సైజ్ ఆఫ్ బార్డర్ ఉంటుంది with hand dyed contrast colour తోటి ఉంటుంది.
అవును అవును. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మా జగదంబ శారీస్ వాటికా దగ్గర నుంచి ఫస్ట్ యానివర్సరీ సేల్ అయితే మీకు మంచి ఆఫర్ లో ఈ రోజు వీడియోలో కలెక్షన్స్ అన్ని కూడా మీరైతే ఐటమ్స్ అన్ని హ్యాపీగా ఎన్ని కావాలంటే ఎన్ని ఐటమ్స్ నచ్చితే ఏ Colour నచ్చితే ఆ కలర్ శారీ అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
Yes madam.
అది కూడా flat twenty to fifty percent off లో అండి. అవునా sir?
Yes madam.
So
So మన యానివర్సరీ వచ్చేసి సెవెంత్ జూలైకి ఉంటుంది మేడం. ఆ యానివర్సరీ సంబంధంగా ఈ సేల్ పెట్టాను, flat twenty to fifty percent ఆఫ్లో.
ఎప్పటి వరకు సార్ మీరు ఆఫ్?
అది చెప్పలేము మేడం, అది సర్ప్రైజ్.
అది చెప్పలేం.
సో మీరు ఎంత ఫాస్ట్ కొంటే మీకే బెనిఫిట్.
ఓకే ఓకే. సో ఇంకొక డౌట్ సార్, ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ బోత్ హోల్సేల్ రీటైల్ రెండు Options ఇస్తున్నాము.
Yes madam. Yes madam.
So ఇప్పుడు మీకు రీటైల్ ఇప్పుడు రీసేల్ ఎవరికైనా సింగిల్ శారీ కావాలన్నా మీరు డెలివరీ చేస్తారు, మరి అలాంటి వాళ్ళకి కూడా ఈ ఆఫర్స్ ఉంటాయా?
Yes, అన్నిటికీ అన్నిటికీ ఈసారి ఒకటే ప్రైస్, ఒకటే ఆఫర్ పెట్టాను
అంటే హోల్సేల్గా కూడా ఆఫర్ ఉంటుంది, రీటైల్గా కూడా ఆఫర్ ఉంటుంది.
రీటైల్లో కూడా. ఎస్,
సో సూపర్ అండి. సో ఎవరైతే మీరు ఈ ఆషాఢం అండ్ బోనాలకి కానీ శ్రావణ మాసం కానీ శారీస్ పర్చేస్ చేయాలనుకుంటున్నారో ఎక్కడెక్కడికో వెళ్ళకండి, ఇక్కడ శారీస్ పర్చేస్ చేసుకోండి. మంచిగా డిజైనర్ శారీస్ అన్ని కూడా మీకు తక్కువ అంటే తక్కువ బడ్జెట్లో ఒక శారీ.
మన మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మేడం ఫోర్ హండ్రెడ్ నుంచి మన ఎండింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ వరకు సారీస్ ఉన్నాయి మన దగ్గర,
ఓకే సార్. అంటే నేను చెప్పాలనుకున్న ఎగ్జాక్ట్లీ ఏంటంటే ఒక శారీ కొనే ప్రైస్లో రెండు శారీస్ తీసుకోవచ్చు ఈరోజు, అంతే కదా సార్?
తీసుకోవచ్చు. Yes madam.
Okay, ఒకసారి మా అడ్రస్ కూడా చెప్పిస్తారా?
Yes madam. So మన షాప్ వచ్చేసి madam Secunderabad Ujjaini Mahakali temple back side లో ఉంటుంది.
ఓకే.
బ్యాక్ సైడ్ అంటే మనకి మార్కెట్ లేన్ ఉంటుంది కదా, ఆ మార్కెట్ లేన్ లోనే రైట్ సైడ్ ఫిఫ్త్ షాప్ ఉంటుంది, మా జగదంబ సారీస్ వాటిక.
మా జగదంబ శారీస్ వాటిక. కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ అండ్ విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయండి, లేట్ చేయకుండా. లేదు ఆన్లైన్ పర్చేస్ కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే సార్ చెప్పారు కదా ఎప్పటి వరకు ఆఫర్ ఉంటుందో తెలియదు అని చెప్పేసి.
ఎస్ మేడం, తెలియదు. అండ్ ఇంకా మేడం మా జగదంబ సారీస్ది ఒకటే ఒకటి బ్రాంచ్ ఉంది ఇక్కడ. మీకు వచ్చే ముందు ఏదైనా కన్ఫ్యూజ్ అయితే మీరు నాకు కాంటాక్ట్ చేయండి, నేను మీకు కంపల్సరీగా బాబుకి పంపించి, మీరు ఎక్కడ దగ్గర ఉన్న బాబుకి పంపించి పికప్ చేసుకుంటాను.
ఓకే సార్. సో మరి ఇంకా శారీస్ కలెక్షన్ చూసేద్దామా?
ఎస్ మేడం.
సో ఫస్ట్
సో మన ఫస్ట్ వెరైటీ వచ్చేసి మేడం ఫ్యాబ్రిక్ వచ్చేసి pure one gram gold tissue fabric madam. ఇప్పుడు చాలా అంటే చాలా క్రేజ్లో నడుస్తుంది వన్ గ్రామ్ గోల్డ్ టిష్యూ.
ఓకే
దీనిపైన మనకి ఎంబ్రాయిడరీ వర్క్స్ వస్తున్నాయి, వీవింగ్స్లో వస్తున్నాయి. అందులో ఇంకో ట్రెడిషనల్ ప్యాటర్న్తో సహా మేము ముంగట వచ్చాను.
మీరు చూడొచ్చు ఎంత సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. ప్యూర్ వన్ గ్రామ్ టిష్యూలో మనకి గోల్డ్ బూటాస్ ఉంటుంది.
యా అవును.
అండ్ త్రీ సైడ్స్ మనకి రుద్రాక్ష బార్డర్ ఉంటుంది, traditional gap border.
Okay sir.
Gap border లో కంప్లీట్లీ మనకి జకాట్ ఉంటుంది అండ్ చిన్న చిన్న జరీ బూటాస్ ఉంటుంది.
జరీ బుటాస్ ఉన్నాయి.
టూ సైడ్స్ మనకి రుద్రాక్ష బార్డర్ ఉంటుంది.
ఓకే.
అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా షార్ట్ అండ్ సింపుల్ పళ్ళు ఉంటుంది విత్ రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా జకాట్ వచ్చి బార్డర్.
కంప్లీట్ గా మీకు సెల్ఫ్ జకాట్ వచ్చి చిన్న బోర్డర్ వచ్చింది హ్యాండ్స్ కి.
ఎస్ మేడం, చాలా అంటే చాలా యూనిక్ అండ్ డిఫరెంట్ ప్యాటర్న్ ఇది.
Okay sir.
అండ్ ఇందులో కలర్స్ కూడా వచ్చేసి మన దగ్గర ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం.
Okay
black colour, ఇది beige colour, purple colour, pink colour and blue colour. ఇంకోటి రెడ్ colour వస్తుంది మేడం ఇందులో.
okay okay sir.
Red colour ఇప్పుడు కొంచెం అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది, రెడ్ కలర్ కూడా రీస్టాక్ అయిపోతుంది.
ఓకే సార్. సో చూసారు కదండి beautiful saris. And one more thing, వీడియోలో అయితే మీకు ప్రైజెస్ రివీల్ చేయము, ఎప్పుడు కూడా రివీల్ చేయట్లేదు.
ఎస్ మేడం, హోల్సేల్ ఉంది కాబట్టి ప్రైజెస్ రివీల్ చేయను. మీకు మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ పైన గివెన్ నెంబర్స్కి కాంటాక్ట్ అయితే కంప్లీట్గా డీటెయిల్స్ ప్రొవైడ్ చేసేస్తాను.
Okay sir. So next sari అండి, కంప్లీట్గా చూసుకుంటే ఇది pure original quality
original quality and దీని సర్టిఫికేట్ ఇది ఉంది. మొత్తం నేతలో
చూడొచ్చు, బ్యాక్ సైడ్ మొత్తం కూడా.
నేతలో ఉంది.
ఓకే అవును.
దేంట్లో సాడీలో ప్రింట్ లేదు. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి పష్మీనా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం. దానిపైన ప్యూర్ కాశ్మీరీ వీవింగ్ ఉంటుంది ఇది.
యా
ఇలాంటి మల్టీ కలర్స్, ఎంతకన్నా మల్టీ కలర్స్ వీవింగ్లో రావడం అంటే కాశ్మీరీలోనే వస్తుంది.
Okay sir.
Pure Kashmiri design ఉంటుంది ఇందులో వీవింగ్లో.
శారీ మొత్తం వస్తుంది కదా సార్ ఇట్లా మొత్తం?
సాడీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది మేడం.
Okay
కంప్లీట్గా హిట్ డిజైన్ ఆన్లైన్లో కూడా స్టోరీ టెల్లింగ్ డిజైన్ డిజైన్ పేరు ఉంటుంది ఇది.
okay
design పేరు పెట్టేశాను స్టోరీ టెల్లింగ్. కంప్లీట్గా మనకి రాజా రాణితో సహా స్టోరీ టెల్లింగ్ డిజైన్ ఉంటుంది.
okay
and పళ్ళు కూడా మీరు చూస్తే ఎంత రిచ్ పళ్ళు ఉంటుంది, చాలా బాగుంటుంది పళ్ళు కూడా.
ఓకే సార్.
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్లో బూటీస్ వస్తాయి అండ్ border వస్తుంది,
Self బుటాస్ వచ్చి ఇట్లా హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తుందండి.
బార్డర్ వస్తుంది మనం సాడీకి అది వచ్చి border
ప్యూర్ original pashmina silk variety అన్నమాట.
కాశ్మీరీ.
చాలా ట్రెండీ అండ్ క్రేజీ కలెక్షన్ ఇదైతే. ఇందులో
ఇందులో స్టోరీ టెల్లింగ్ డిజైన్లో మేడం ఇప్పుడు చాలా క్రేజ్లో నడుస్తుంది. పింక్ కలర్ ఉంది. సో పింక్ కలర్లో టూ పీసెస్ ఉన్నాయి.
అవును. ఓకే.
ఇందులోనే ఇంకోటి ఈ డిజైన్ ఉంటుంది, మీరు చూడవచ్చు.
అచ్చా ఓకే, ఇట్లా వస్తుంది.
ఇంకోటి ఈ డిజైన్ ఉంటుంది. దీనిది కూడా పళ్ళు వచ్చేసి కంప్లీట్గా బ్రైట్ అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది.
ఓకే. ఇందులో కూడా మనకి two colour options ఉన్నాయి.
Two colour options, Rama colour and pink colour option.
Okay sir.
ఇందులో ఇంకోటి ఫ్లెమింగో డిజైన్ ఇది.
ఓహో, ఇది కూడా బాగా ఉంది కదా సార్.
ఈ డిజైన్ కూడా చాలా సూపర్ సేల్ ఉంటుంది మనం.
అవును. ఓకే సార్. చూ
ఇందులో వచ్చేసి కంప్లీట్గా మనకి యూనిక్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. ఇలా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది లుక్.
ఓకే, కంప్లీట్లీ మీకు మొత్తం కూడా వీవింగ్ అండి. అసలు కాన్సెప్ట్ చూసారు ఎంత డిఫరెంట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి.
చాలా అంటే చాలా రేర్ మేడం ఇలాంటి వీవింగ్ లో రావడం.
అవును.
ప్రింట్లో అయితే సెట్ చేయగలుగుతాం కానీ కంప్లీట్ వీవింగ్ లోనే ఉంటుంది మన దగ్గర. చూడండి, చాలా యూనిక్ అండ్ డిఫరెంట్.
ఓకే
మీ బూటెక్స్ ఉన్న వాళ్ళు, షాపింగ్ మాల్స్ ఉన్న వాళ్ళు కంప్లీట్గా ఇష్టపడి తీసుకుంటున్నారు ఇలాంటి వెరైటీస్. అండ్ ఇందులో క్రియేషన్స్ వస్తూనే ఉంటుంది మన దగ్గర.
ఓకే
ఫ్యాబ్రిక్ కూడా అంటే చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. పష్మీనా సిల్క్ ఫ్యాబ్రిక్ లో Kashmiri Meena జా
okay ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ ట్రెండ్ అవుతుంది.
ట్రెండీ కలర్.
అందులో కూడా మీరు గమనించినట్లయితే కంప్లీట్గా చక్కగా మొత్తం కూడా మీనా వచ్చేసింది.
And two sides border కానీ పళ్ళు చూసుకుంటే ఇంకా స్పెషల్ అని చెప్పాలి. మరి ఒక్కసారి ఫ్యాబ్రిక్ కూడా ఇది చెప్పేసేయండి సార్.
ఫ్యాబ్రిక్ వచ్చేసి మేడం ప్యూర్ ముంగా దేశీ టసర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే,
చాలా అంటే చాలా క్రేజ్లో నడుస్తుంది ఫ్యాబ్రిక్.
అవును.
అందులో కొత్త కొత్త క్రియేషన్స్ వస్తూనే ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
ఈసారి వచ్చేసి మనకి బాడీలో కూడా కంప్లీట్లీ మీనాకారి జాల్ వర్క్ ఉంటుంది మనకి, మీరు చూడొచ్చు.
ఆ జాల్ కూడా చక్కగా సన్నగా ఫ్లవర్స్ Design రావడం వల్ల ఇంకా హైలైట్ కనిపిస్తుందండి.
Yes madam. అండ్ టూ సైడ్స్ మనకి మీనాకారి పైథానీ బార్డర్ ఉంటుంది.
అవును.
అదే బార్డర్ తోటి మనకి రిచ్ పళ్ళు ఉంటుంది కంప్లీట్గా.
ఓకే
అండ్ ఈ జాల్ కాన్సెప్ట్ వచ్చేసి సాడీ ఎండింగ్ వరకు ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇందులో కంప్లీట్గా unique and different contrast blouses ఇచ్చాం madam.
Okay sir.
Contrast blouses ఇచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చాను విత్ బార్డర్.
ఆహా, హ్యాండ్స్కి మీనా బోర్డర్.
హ్యాండ్స్కి బార్డర్ కంపల్సరీ, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాను.
ఓకే,
సాడీలో జాల్ వచ్చింది కాబట్టి ఎక్కువ గాడీ చేయకుండా బూటా ఇచ్చాను.
చిన్న బుటాస్. ఓకే,
ఇందులో కలర్స్ వచ్చేసి ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసి పింక్ కలర్ మనకి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఇది వచ్చేసి ఇలా, ఇది purple colour,
ఇక్కడ చూసాను. సో ఇట్లా వస్తుంది. And next red, red with green.
రెడ్కి మంచి గ్రీన్ కలర్ ఇచ్చాను, బాటిల్ గ్రీన్.
Okay
and ఇది వచ్చేసి మనకి ఆనంద బ్లూకి pink.
okay sir. So చూసారు కదండి కలర్ కాంబినేషన్స్.
So ఇవి అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర ఇందులో.
Okay,
and ఇందులో కూడా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి మేడం. వీడియోలో ప్రతి ఒక్క డిజైన్ చూపించలే కాబట్టి ఇది ఒకటే హిట్ డిజైన్ చూపిస్తున్నాను.
so next sir.
Fabric వచ్చేసి madam pure H O crepe silk fabric ఉంటుంది.
ఓకే,
చాలా అంటే చాలా క్రేజ్లో నడుస్తుంది ఈ ఫ్యాబ్రిక్ కూడా, ఎందుకంటే
మనకి దాంతో హెచ్ఓ అంటేనే ప్రీమియం జరీ క్వాలిటీ కానీ.
ప్రీమియం ప్రీమియం ఉంటుంది. అండ్ చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ బాడీ ఫాల్ కానీ చాలా మంచి వస్తుంది చీరలో.
అవును, ఎస్,
ఇందులో కంప్లీట్గా న్యూ కాన్సెప్ట్తో సహా వచ్చాను. టూ సైడ్స్ మనకి సేమ్ బార్డర్ ఉంటుంది మీనాకారిలో.
యా,
అండ్ బాడీలో వచ్చేసి కంప్లీట్గా బూటాస్ ఉంటుంది. మీరు పళ్ళు చూస్తున్నారు కదా, చూడండి మేడం, కంప్లీట్గా రాజారాణి పళ్ళు, మీనాకారిలో హెవీ పళ్ళు ఉంటుంది.
అవును. ఓకే,
అండ్ ఇదే పళ్ళు మనకి బ్లౌజ్,
ఆహా, ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇది హ్యాండ్స్కి, అండ్ బ్యాక్ అండ్ ఫ్రంట్ ఇలా హెవీ ఉంటుంది.
ఓకే. ఇది మనకి బ్యాక్ సైడ్ వస్తుందండి completely and front side.
ఎస్ మేడం, ఇది back side and ఇది front Side. కంప్లీట్గా new and different కాన్సెప్ట్లో ఉంటుంది ఇది.
So చాలా బాగా డిజైన్ చేయించారు సార్. అసలు చూసారు ఎంత బాగుందో థీమ్ అనేది, కాన్సెప్ట్ అయితే మీకు కంప్లీట్లీ కాన్సెప్ట్ వైజ్గా ఉందండి శారీ డిజైన్.
ఎస్ మేడం, పళ్ళులో డిజైన్ తీసుకొని అదే డిజైన్ బ్లౌజ్లో ఇచ్చాను.
బ్లౌజ్ లో హైలైట్ చేశారు. Okay sir.
Yes madam, with contrast colours. And ఇందులో కూడా కలర్స్ వచ్చేసి మనకి red colour with bottle green,
Okay, okay. Colour అనేది ఎంత బాగా హైలైట్ అవుతుందో సార్ అసలుకి.
ఇది వచ్చేసి మనకి green colour with purple tone, ఇది వచ్చేసి పింక్ విత్ పర్పుల్, ఇది most trendy colour orange with purple,
Okay, orange. Okay,
ఇది వచ్చేసి మనకి పర్పుల్ విత్ గ్రీన్, అండ్ ఇది వచ్చేసి బేజ్ విత్ రెడ్.
ఇందులో ప్రతి ఒక్క కలర్ నా దగ్గర షాప్లో ఒక్కొక్క కస్టమర్ వచ్చేసి ఈ కలర్లో టెన్ పీసెస్, ఈ కలర్లో థర్టీ పీసెస్, ఈ కలర్లో ఫిఫ్టీ పీసెస్ అలా ఆర్డర్ ఇస్తున్నాను.
డిఫరెంట్.
అండ్ ఇంకా వాళ్ళకి కూడా సప్లై చేస్తున్నాను. సో ఇలాంటి మల్టిపల్స్ కావాలంటే కూడా మన దగ్గర ఆర్డర్ ఫెసిలిటీ ఉంటుంది మేడం.
ఓకే. సో నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే కంప్లీట్లీ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అండి.
Yes madam, complete colourful sari ఉంటుంది, రంకాట్ ఎడిషన్లో ఉంటుంది.
so యా, ఓకే,
ఇందులో మీరు ఫ్యాబ్రిక్ చూడొచ్చు, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
అవును,
ఆ ఫ్యాబ్రిక్లో మనకి ఎంఎక్స్ జరీ తోటి జరీ లైన్స్ ఉంటుంది.
జరీ, అవును.
ఆ లైన్స్ మధ్యలో వచ్చేసి మనకి కంప్లీట్గా రంకాట్ డిజైన్ ఉంటుంది మల్టీ కలర్ తోటి. అంటే ఎల్లో, ఎల్లో తర్వాత బ్లూ, బ్లూ తర్వాత పింక్, అలా కంప్లీట్గా unique and different concept of sari ఉంటుంది. అండ్ ఇందులో త్రీ సైడ్స్ మనకి పెటెట్ పాయింట్ వర్క్ బార్డర్ ఉంటుంది.
యా, ఎందుకంటే సార్ శారీలో ఏవైతే ఎగ్జాక్ట్లీ కలర్స్ ఉన్నాయో అదే కలర్స్తో మనకి ఇక్కడంతా thread.
Thread work, petit point work అంటారు మేడం. కంప్లీట్గా హెవీ స్టిచ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది, మీరు చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్ అండ్ యూనిక్ ప్యాటర్న్లో ఉంటుంది.
Okay.
And unique of sari and completely hot cake. మా షాప్ది కూడా హాట్ కేక్ ఉంటుంది. అండ్ ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది, గోల్డ్ కలర్, మంచిగా సీక్వెన్స్ వర్క్ వచ్చి బార్డర్ ఉంటుంది.
ఓకే సార్. అచ్చా, బ్లౌజ్కి మంచిగా బూటీస్. Okay sir.
Unique and different pattern and చాలా హాట్ కేక్గా నడుస్తుంది, ఎందుకంటే చాలా యూనిక్ టేస్ట్ ఇది. ఎందుకు కలర్స్ కూడా వచ్చేసి ఈ విధంగా కలర్స్ ఉంటుంది మేడం. మధ్యలో కలర్స్ ఉన్నాయి కదా, అది చేంజ్ అవుతూనే ఉంటుంది.
ఓకే.
ఫైవ్ కలర్స్లో సెట్టింగ్ చేపించాను madam.
So five colour combinations అండి. బోర్డర్ అయితే సేమ్, శారీలో మిడిల్ ఆఫ్ the కలర్ ఏంటంటే కొంచెం difference.
ఎస్ మేడం, ఉన్న కలర్స్ మీరు చూడొచ్చు, దూరం దూరంగా పెట్టాను దాని గురించి. ఫైవ్ కలర్స్లో కంప్లీట్గా unique and different item, multi colour రంకాట్ ఎడిషన్లో ఉంటుంది ఇది.
Okay ఓకే సార్. సో నెక్స్ట్ వచ్చేసరికి చాలా స్పెషల్ శారీస్ అని చెప్పాలి.
సో నెక్స్ట్ ఎస్ మేడం, అంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ ఉంది కాబట్టి బాందీ కాన్సెప్ట్ అయితే ఎప్పుడైనా ఎవర్ గ్రీన్ కాన్సెప్ట్.
ఎవర్ గ్రీన్ సార్, అవును.
ఇంకా ఫెస్టివల్ రాగానే బాందీ కాన్సెప్ట్లో చాలా డిమాండ్స్ వచ్చేస్తుంది. అండ్ ఇందులో కాన్సెప్ట్ కూడా కంప్లీట్గా యూనిక్ అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకొని వచ్చాను.
ఓకే.
ఫ్యాబ్రిక్ వచ్చేసి జకాట్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం కంప్లీట్గా. దానిపైన మీకు కంప్లీట్గా మీరు చూడొచ్చు వైట్ కలర్ తోటి బాందీ డిజైన్ ఉంటుంది ఆల్ ఓవర్.
అవును.
ఇది హ్యాండ్ బాందీ, ప్రింట్ బాందీ కాదు మేడం. ప్రతి ఒక్క బాందీది కడతారు వాళ్ళు, అలా కంప్లీట్ హ్యాండ్ బాందీ ఉంటుంది.
ఓకే.
అండ్ కింద బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఉంటుంది గోల్డ్ జరీలో. పైన బార్డర్ కూడా చిన్న సైజులో బార్డర్ ఉంటుంది.
ఓకే.
కంప్లీట్గా రిచ్ పళ్ళు ఉంటుంది, మొత్తం వీవింగ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, ఓకే. హ్యాండ్స్ వరకు ఇచ్చారు.
సాడీ కలర్ ఎస్ హ్యాండ్స్లో బాందీ ఉంటుంది, border and హ్యాండ్స్లో బాందీ.
Okay okay
And concept కూడా డ్యూయల్ కలర్లో ఉంటుంది. బాడీలో ఒక కలర్, బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ అలా డిఫరెంట్ కలర్లో ఉంటుంది.
okay sir.
ఇందులో కలర్స్ కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇందులో మీరు చూడొచ్చు ప్రతి ఒక్క కలర్లో నా దగ్గర ఇప్పుడు టెన్ టెన్ పీసెస్లో స్టాక్ ఉన్నాయి. సో ఎలా కావాలంటే మీరు ఎలా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
Okay
ప్రతి ఒక్క కలర్లో ten ten pieces order available ఇప్పుడు ఉన్నాయి.
సో ఇందులో కలర్స్ వచ్చేసి one two three four five six seven eight nine ten eleven colours దాకా ఉన్నాయి.
Okay. Eight nine ten eleven colours. Okay sir, అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ అండి మీకు చూసుకుంటే.
ఎస్ మేడం, రూటీన్ కలర్స్ ఏది కాకుండా అన్ని బ్రైట్ కలర్ కాంబినేషన్స్ లో ఉంటుంది. అంటే మీరు చూడొచ్చు, గ్రీన్ కి బ్లూ, మస్టర్డ్ కి రెడ్, ఇది పర్పుల్ కి మనకి పింక్, అన్ని బ్రైట్ అండ్ యూనిక్ కలర్స్ లో ఉంటుంది.
ఓకే. ఓకే సార్, అండ్ మనకి బయట కొంచెం దొరుకుతున్నాయి ఈ కాన్సెప్ట్ లో, కాకపోతే అది కొంచెం రెగ్యులర్ క్వాలిటీ అండి.
క్వాలిటీ ఎప్పుడైనా మన దగ్గర మేడం, ఎప్పుడైనా నా దగ్గర నేను ఏమనుకుంటానంటే కస్టమర్స్ నా దగ్గర తీసుకొని పోయి వాళ్ళు సేల్ చేసినప్పుడు వాళ్ళకి ఏం పేరు రావద్దు. అంటే క్వాలిటీ ఇలా ఖరాబ్ ఉంది, వాష్ చేస్తే ఎలా పాడవడం, అలాంటి ఏం కస్టమర్ దగ్గర వాళ్ళకి కస్టమర్స్కి ఆ ఫీడ్బ్యాక్ రాకూడదు. అంటే కాన్సన్ట్రేషన్ దానిపైన ఎక్కువ ఉంటుంది.
ఓకే సార్, సో చాలా బాగున్నాయండి నిజంగా.
సో నేను మెయింటైన్ చేసింది అన్ని మీకు pure and number one premium qualities లోనే మెయింటైన్ చేస్తాను.
సో నెక్స్ట్ అండి, ప్యూర్ అంటే pure chinon fabric లో, అది కూడా మీకు డ్యూయల్ షేడ్ తో కాంబినేషన్ చూపిస్తున్నాము.
Yes madam, డ్యూయల్ షేడ్లో.
నార్మల్ గా అవును.
ఇంతకు ముందు వీడియోస్ లో సింగిల్ కాన్సెప్ట్ లో, సింగిల్ కలర్ కాన్సెప్ట్ లో చూపించాను. ఇప్పుడు డ్యూయల్ కలర్ చాలా క్రేజ్ లో ఉంది కాబట్టి ఇందులో కూడా డ్యూయల్ కలర్ చూపించేశాను.
ఎస్. Okay sir.
Pure Banaras chinon crepe fabric ఉంటుంది.
అవును
బాడీలో వచ్చేసి కంప్లీట్ గా మీరు చూడొచ్చు, మనకి జరీ చెక్స్ ఉంటుంది.
అవును,
ఆ జరీ చెక్స్ మధ్య మధ్యలో మనకి ఫ్లవర్ బూటాస్ ఉంటుంది,
చిన్న జరీ బుటాస్ ఉంటాయి. అండ్ మనకి పళ్ళు కూడా చూసుకుంటే ఇట్లా చిన్న షార్ట్ అండ్ రిచ్ పళ్ళు ఇచ్చేసారు.
చెట్ పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుంది.
అండ్ మనకి
బార్డర్ చూడొచ్చు మీరు, కంచి బార్డర్ ఉంటుంది. దానిపైన వచ్చేసి మనకి scallop hand work border attach ఉంటుంది.
యా అవును
కింద కలర్ ఏది ఉంటుంది మనకి అదే కలర్ ఆఫ్ బార్డర్ ఉంటుంది త్రీ సైడ్స్. పైన సైడ్ కూడా వస్తుంది, పళ్ళుకి కూడా వస్తుంది అండ్ కింద సైడ్ కూడా వస్తుంది.
కింద ఓకే
అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి కింద కలర్ ఏది వచ్చింది కదా అదే కలర్ తోటి బనారస్ సిల్క్ లో ఉంటుంది. చెక్స్ కాకుండా జస్ట్ బూటాస్ లో మనకి బ్లౌజ్ ఉంటుంది with border.
ఇట్లా. Okay sir.
And ఇందులో కలర్స్ కూడా కంప్లీట్ గా యూనిక్ అండ్ డిఫరెంట్ కలర్ చేపించాను మేడం. మీరు చూడొచ్చు అన్ని బ్రైట్ కలర్స్, ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఫెస్టివల్ సీజన్ కాబట్టి అన్ని బ్రైట్ కలర్స్. ఇలా పింక్ కి ఆరెంజ్, గ్రీన్ కి మనకి ఇది డిఫరెంట్ అయిన ఎల్లో షేడ్, ఆరెంజ్ కి రెడ్, బ్లూ కి ఇది ఆనంద, పర్పుల్ కి లైలాక్ అండ్ రెడ్ కి ఎల్లో, ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లో చేపించాను.
అవును, ఆరెంజ్, ఆనంద ఎల్లో. సో ఇట్లా డిఫరెంట్గా మీకు సెవెన్ టు ఎయిట్ కలర్స్ అనేది ఇందులో మీకు ఈ సెట్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఎగ్జాక్ట్గా ప్రైస్ తెలుసుకోవాలి, మంచి ఆఫర్ ప్రైస్ అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి, ప్రైస్ డీటెయిల్స్ అయితే మీకు చెప్పేస్తారు.
Yes madam, yes madam. So
so next చూసుకుంటే స్పెషల్ కాన్సెప్ట్ అండి, ఎందుకంటే మనకి కంప్లీట్గా టెంపుల్ బోర్డర్ వచ్చి and middle part of the body అంతా కూడా చూసుకుంటే ప్లెయిన్ ఉంది, కిందంతా కూడా చెక్స్ అండి.
కం
అసలు కాన్సెప్టే చాలా డిఫరెంట్గా ఉంది.
yes madam. And ఇది కూడా కంప్లీట్ వీవింగ్ లోనే ఉంటుంది, ఏం అటాచ్ లేదు.
అవును.
అంటే పైన ప్లేన్ కింద చెక్స్ అలా అటాచ్ చేసిన లాగా ఉండదు. ఇప్పుడు వచ్చే complete marriage season, festive season ఉంది కాబట్టి కంప్లీట్ ట్రెడిషనల్ ఐటమ్స్ లో ఇప్పుడు ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను. మీకు టూ సైడ్ చూడొచ్చు, టెంపుల్ బార్డర్ ఉంటుంది అండ్ పైన సైడ్ వచ్చేసి ఒక కలర్ ఉంటుంది.
ఓకే. అవును
దాని తర్వాత చిన్న ఒక డివైడేషన్ కి టెంపుల్ బార్డర్ ఇచ్చాను. దాని కింద వచ్చేసి మళ్ళీ checks colour, checks checks ఉంటుంది, అది కూడా వేరే కలర్లో.
అవును. yeah
అండ్ కింద పార్ట్ ఏది వస్తుంది అదే కలర్లో మనకి పళ్ళు ఇచ్చాను.
Okay sir.
Chit పళ్ళు ఇచ్చాను. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బుటా బ్లౌజ్ ఇచ్చాను. కాంట్రాస్ట్ అంటే కింద కలర్ బ్లౌజ్ ఇచ్చాను.
Okay. శారీలో మనకి కింద డౌన్ కలర్ది బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి కంప్లీట్.
అండ్ ఫ్యాబ్రిక్ పేరే చెప్పలే మేడం. ఇందులో ఫ్యాబ్రిక్ పేరు వచ్చేసి ముగ్గా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం.
అవును సార్. ఓకే.
చాలా అంటే చాలా ఇప్పుడు అందరికి చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ కావాలంటే ఇది కూడా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా బాడీ హగ్గింగ్ ఉంటుంది.
Okay sir.
And ఇందులో మన దగ్గర టూ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఫస్ట్ నేను ఓపెన్ చేసిన డిజైన్లో ఈ కలర్స్ ఉన్నాయి. One two three four five six colours ఇందులో ఉంది. మీరు చూడొచ్చు, కంప్లీట్గా unique and different colour చార్ట్లో ఉంటుంది.
Okay.
అండ్ ఇందులో ఇంకోటి ఈ డిజైన్ ఉంది madam.
ఆహా! Okay.
Complete new concept of design. ఇది కూడా డిజైన్ ఇలా ఉంటుంది.
ఓకే. ఓకే.
పైన వచ్చేసి మనకి కంప్లీట్గా పోల్కా డాట్స్ ఉంటుంది.
బుటాస్.
అండ్ కింద వచ్చేసి మనకి ట్రెడిషనల్ బార్డర్ ఉంటుంది, గ్యాప్ బార్డర్. అదే గ్యాప్ బార్డర్ మధ్యలో మనకి కంచి బార్డర్ కూడా ఉంటుంది.
ఓకే.
అండ్ ఇందులో కూడా కింద కలర్ ఏది వచ్చింది అదే కలర్ తోటి బ్లౌజ్. ఇందులో కూడా మన దగ్గర సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
బ్లౌజ్ వస్తుంది. One two three four five six colours అండి ఇందులో.
Six six colours two designs available ఉంటుంది మేడం. లైట్ వెయిట్ ముంగా సిల్క్ చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క కస్టమర్ ఇలాంటి వెరైటీస్ ఇప్పుడు ఇష్టపడతారు. సో మన నెక్స్ట్ వెరైటీ మేడం, ఫ్యాబ్రిక్ అది హెచ్ఓ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే.
చాలా అంటే చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్ ఇది. దీనిపైన మీరు వీవింగ్ తీసుకున్న, వర్క్ తీసుకున్న చాలా అంటే చాలా గ్లేజ్ లో మనకి ఎలివేట్ అవుతుంది డిజైన్. మీరు చూడొచ్చు, బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ కాకుండా కంప్లీట్ గా ఇలా లైన్స్ చూడి బార్డర్ లాగా కంప్లీట్ గా సెల్ఫ్ డాబీ డిజైన్ లో చూడి బార్డర్ లాగా ఇచ్చాను.
ఓకే సార్. అవును.
Border complete different.
Okay.
కింద సైడ్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చాను, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చాను.
చిన్న బోర్డర్ ఇచ్చారు.
అండ్ బాడీలో వచ్చేసి కంప్లీట్ గా మీరు చూడొచ్చు, మల్టీ కలర్ తోటి మనకి ఫిగరేటివ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చాను. ఆ ఫిగరేటివ్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా కంప్లీట్ హెవీ స్టిచ్ లో ఉంటుంది, నార్మల్ స్టిచ్ లో ఉండదు.
ఓకే.
సో ఇందులో కాన్సెప్ట్ వచ్చేసి కంప్లీట్ గా యూనిక్ అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా లైన్స్ పళ్ళు ఉంటుంది. అండ్ పళ్ళు పక్కన మనకి డువెల్ కలర్ లో టాజిల్స్ వస్తుంది. and Blouse లో సాడీ మొత్తం వర్క్ ఉంది కాబట్టి బ్లౌజ్ మనకి బూటీ బ్లౌజ్ ఇచ్చాను.
Okay sir. ఓకే.
సో ఇందులో కలర్స్ వచ్చేసి మనం చూడొచ్చు, ఎన్నో బ్యూటిఫుల్ కలర్స్ ఉంటుంది. Off white colour, the most trending orange colour,
And మనకి orange colour వచ్చేసింది.
purple colour, దాని తర్వాత మనకి పింక్ కలర్ ఉంటుంది,
okay. సో ట్రెండీ కలర్స్ అండి అన్నీ కూడా, ఎందుకంటే మనకి మంచిగా ఇట్లాంటి కలర్స్లోనే వర్క్ అనేది కూడా బాగా తెలుస్తుంది క్లియర్గా.
off white, yes madam. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ టోన్, ఇది వచ్చేసి మనకి లైలాక్ టోన్, అది వచ్చేసి రెడ్ టోన్.
ఓకే. రెడ్ కలర్ చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే చూసారు కదా అసలు.
మొత్తం traditional and unique colours. And ఇది వచ్చేసి మనకి mint green colour.
అవును. Okay. So colours అయితే అసలు super colour chart and price కూడా మీకు.
అన్ని బ్రైట్ కలర్స్, ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్, ఫెస్టివ్ సీజన్ కాబట్టి ఇలాంటి బ్రైట్ కలర్స్ ఎప్పుడు ఇష్టపడతారు మేడం.
Yeah sir,
and ఇలాంటి బ్రైట్ కలర్స్ సేల్ అవుతుంది. సో మన దగ్గర స్టాక్ ఆగిపోతుంది అలాంటి ఏమి ఉండదు. బ్రైట్ కలర్స్ ఉంటే ఎప్పుడైనా టప్ప టప్ప సేల్ అయిపోతుంది.
hundred percent. So next
next variety వచ్చేసి మేడం హ్యాండ్లూమ్లో తీసుకొని వచ్చాను, మీరు చూడొచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ జామ్దాని సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Silk And cotton mix ఉంటుంది.
okay.
చాలా అంటే చాలా క్రేజ్లో ఇప్పుడు నడుస్తుంది.
ఇంతకు ముందు ఇందులో బార్డర్ లెస్ వస్తుండే, కానీ ఇప్పుడు బార్డర్ తో సహా వస్తుంది. and Fabric మీరు ఫీల్ చేసి చూడొచ్చు, ఎంత సాఫ్ట్ అండ్ బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా బాడీ హగ్గింగ్ ఉంటుంది.
Okay sir. ఓకే.
ఇందులో వచ్చేసి కంప్లీట్ గా మనకి థ్రెడ్ లోనే ఉంటుంది మేడం. ఏదైనా సాడీ కలర్ వచ్చేసి మస్టర్డ్ కలర్, మస్టర్డ్ కలర్ లో మనకి రెడ్ కలర్ తోటి కంచి బార్డర్ ఉంది చూడండి.
ఓకే.
అండ్ బాడీలో వచ్చేసి మల్టీ కలర్ తోటి గ్రీన్, పర్పుల్, రెడ్ తోటి థ్రెడ్ బుటాస్ ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి కంప్లీట్ గా మనకి పిచ్చోయ్ వీవింగ్ పళ్ళు ఉంటుంది, చాలా యూనిక్ అండ్ డిఫరెంట్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కంప్లీట్ గా హెవీ జాల్లో బ్లౌజ్ ఉంటుంది.
ఆహా, హెవీ జాల్ ఇచ్చేసారు.
ఎస్ మేడం.
ఓకే.
అండ్ ఈ జాల్ కూడా కంప్లీట్ ప్రింట్ కాదు మేడం, నేతా మీరు చూడొచ్చు. పళ్ళు కూడా నేతాలో ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా నేతాలోనే ఉంటుంది.
ఓకే.
కంప్లీట్ గా హ్యాండ్లూమ్ వెరైటీ ఉంటుంది. చాలా అంటే చాలా క్రేజ్ లో నడుస్తుంది. ఇందులో మన దగ్గర టూ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే. Two designs.
first నేను Open చేసింది పిచ్వాయ్ డిజైన్ లో మీరు చూడొచ్చు. Yellow, blue, purple, green and pink colour ఉంటుంది. ఇది వచ్చేసి పటోలా డిజైన్ ఉంటుంది మేడం. కంప్లీట్ గా పటోలా డిజైన్ ఉంటుంది.
అచ్చా, ఓకే.
ఆ పటోలా డిజైన్ లో మన దగ్గర one two three four five colours ఉంటుంది.
ఇట్లా. Okay.
Complete unique and different colours లో ఉంటుంది, మీరు చూడొచ్చు. Patola design and Pichwai design.
Okay sir.
Next variety వచ్చేసి మేడం ప్యూర్ జార్జెట్ లో ఉంటుంది. ఖాదీ జార్జెట్ కూడా చెప్పొచ్చు, జూట్ జార్జెట్ కూడా చెప్పొచ్చు. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
Okay.
అందులో న్యూ కాన్సెప్ట్ ఉంటుంది, మీరు చూడొచ్చు. కంప్లీట్ గా మనకి డ్యూయల్ ప్యారెట్స్ మీనాలో ఉంటుంది ఆల్ ఓవర్ సాడీలో.
అవును.
అండ్ బార్డర్ లో వచ్చేసి మనకి కంప్లీట్ గా పర్ల్ ఉంటుంది మేడం.
ఓకే.
ఇలా గ్యాప్ గ్యాప్ లో పర్ల్స్ ఇంటిగ్రేటెడ్ ఉంటుంది కంప్లీట్ గా all over unique and different concept ఉంటుంది.
అవును.
Sari all over looking and pattern ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్, ఇప్పుడు చాలా కాంట్రాస్ట్ బ్లౌజెస్ లో ప్యాటర్న్స్ నడుస్తుంది. సో ఇందులో కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం, బనారస్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. కంప్లీట్గా మొత్తం బెనారస్. ఓకే.
అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి ఈ విధంగా కలర్స్ ఉంటుంది. నేను ఓపెన్ చేసిన orange colour, purple colour, pink colour, ఆనంద blue colour and green colour.
Okay.
దీని తర్వాత ఇంకో ఈ డిజైన్ వస్తుంది ఇందులో. ఈ డిజైన్ కూడా వచ్చేసి కంప్లీట్ గా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. గ్రీన్ మ్యాంగో సిల్క్, కంప్లీట్ గా new and different concept of fabric ఇది కూడా మీరు చూడొచ్చు.
ఓకే.
బాడీలో ఆల్ ఓవర్ మనకి జకాట్ ఉంటుంది. ఆ జకాట్ మధ్యలో ఫిగరేటివ్ పికాక్స్ ఉంటుంది.
అవును. ఓకే.
అదే పికాక్స్ మనకి బ్యూటిఫుల్ గా డ్యూయల్ జరీలో, గోల్డ్ అండ్ సిల్వర్ జరీలో టూ సైడ్స్ బార్డర్ లో ఉంటుంది.
ఓకే.
విత్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ అది కాంట్రాస్ట్ బూటీ వచ్చి బార్డర్ లో బ్లౌజ్ వస్తుంది.
ఓకే సార్.
కంప్లీట్ గా new and different concept.
ఇందులో కూడా Colour combinations చూసుకుంటే మీకు ఇవి దీంతో పాటు seven.
Seven colours madam. Purple colour, lilac, ఆనంద blue, pink, green, orange and Rama colour.
Okay sir. So next special.
Variety వచ్చేసి Madam pure silk లో ఉంటుంది మేడం. ఇది pure silk, two side same size Kanchi border, weaving border small size. దానిపైన వచ్చేసి కంప్లీట్ గా మనకి పెన్ కలంకారీ ప్రింట్ ఉంటుంది. పెన్ Kalamkari అంటే చాలా అంటే చాలా క్రేజ్ లో నడుస్తుంది అండ్ ఇప్పుడు కూడా నడుస్తుంది.
Okay sir. అవును.
ప్రతి ఒక్క కస్టమర్స్ ఇష్టపడుతున్నారు పెన్ కలంకారీస్ లో. పెన్ కలంకారీస్ లో కంప్లీట్ న్యూ ప్యాటర్న్ లో తీసుకొని వచ్చాను. ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో టూ సైడ్స్ మనకి కంచి బార్డర్, కింద కింద సైడ్ బార్డర్ పైన వచ్చేసి పెద్ద ప్రింట్ ఉంటుంది కంప్లీట్ గా.
ఓకే.
అండ్ దానిపైన వచ్చేసి చిన్న చిన్న ఇలా ఫిగరేటివ్ పెన్ కలంకారీ బూటాస్ ఉంటుంది.
చిన్న చిన్న ఇట్లా ఓకే.
అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి బార్డర్ కలర్ ఏది వచ్చింది అదే కలర్ లో మనకి బ్లౌజ్ వస్తుంది.
Okay sir.
Complete గా new and different concept. And ఇందులో కలర్స్ వచ్చేసి ఈ విధంగా కలర్స్ ఉంటుంది madam.
Okay sir.
Border colour ఏది వచ్చింది అదే కలర్ లో మనకి పళ్ళు వస్తుంది.
అండ్ మీకు ఇందులో ఏంటంటే డిజైన్స్ అనేవి మీకు ఇక్కడ పెన్ కలంకారీ ఉన్నాయి కదా, చేంజ్ అవుతా ఉంటాయి.
చేంజ్ అవుతా ఉంటుంది మేడం ప్రతి ఒక్క సారీ. ఇది ఏంటంటే పెన్ కలంకారీ అంటే కంప్లీట్ గా హ్యాండ్ తోటి చేస్తారు కదా, అందులో చేంజ్ అయితేనే ఉంటుంది, కాన్సెప్ట్ కూడా చేంజ్ అయితేనే ఉంటుంది.
అవును.
ఇందులో చూడ చూడండి బాడీలో మనకి మల్టీ కలర్ హ్యాండ్ షిబోరి వచ్చేసింది. సో ఇలా కాన్సెప్ట్ కూడా చేంజ్ అయ్యింది ఇందులో.
ఓకే.
అండ్ మిగతా అన్నిట్లో మనకి పెన్ కలంకారీ.
Okay sir.
చాలా అంటే చాలా క్రేజ్ లో అండ్ చాలా ఇష్టపడి కస్టమర్స్ తీసుకుంటారు మేడం. ఇందులో మన దగ్గర ఇలాంటి ప్రింట్స్ కూడా వస్తుంది. ప్యూర్ అజ్రక్ ప్రింట్స్ కూడా చెప్పొచ్చు మనం.
ఓకే.
సేమ్ ప్యూర్ సిల్క్ పైన హ్యాండ్ అజ్రక్ ప్రింట్.
Okay sir.
పళ్ళు బార్డర్ లో హ్యాండ్ అజ్రక్ ప్రింట్ ఉంటుంది, బాడీలో లహరియా. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కంప్లీట్ గా అజ్రక్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది.
Okay sir.
ఇందులో ఇలాంటి కూడా అజ్రక్ ప్రింట్ కాన్సెప్ట్, ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటుంది మేడం. ఇది వచ్చేసి మనకి అబ్స్ట్రాక్ట్ ప్రింట్ ఉంటుంది, మీరు చూడొచ్చు మల్టీ కలర్.
ఓకే.
ఇది కూడా అబ్స్ట్రాక్ట్ ప్రింట్ లోనే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇండిగో ప్రింట్.
ఓకే.
ఇండిగో ప్రింట్ లో ఉంటుంది. ఇది వచ్చేసి మల్టీ కలర్ డిజిటల్ లో ఉంటుంది.
ఇట్లా మీకు అన్ని డిఫరెంట్ ప్రింట్స్ అన్ని కూడా చేంజ్ అవుతా ఉంటాయండి.
ఎన్ని కనం ప్రింట్స్ ఉన్నాయి ఇందులో.
Okay sir.
ఇలా వేస్తాం ఫస్ట్ ఫస్ట్ అబ్స్ట్రాక్ట్ ప్రింట్. ఇది వచ్చేసి
సార్ కస్టమర్స్ కి ఏ కలర్ నచ్చింది, ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ హ్యాపీగా మీరు అనేది పిక్ చేసుకోవచ్చు అండి.
నచ్చినా వాళ్ళు తీసుకోవచ్చు.
Saris colours and designs.
floral print, Abstract print, ఇది మళ్ళీ అజ్రక్ ప్రింట్.
Okay.
చాలా అంటే చాలా ఇది అయితే మా షాప్ the hot cake design. ప్రతి ఒక్క కస్టమర్ ఇందులో నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ పీసెస్ ఆర్డర్ ఇస్తున్నారు సేమ్ పర్టికులర్ సింగిల్ డిజైన్ లోనే And single colour concept లో వస్తుంది ఇది.
ఈ డిజైన్ లో okay. ఓకే.
ఇది కూడా అజ్రక్ లోనే ఉంటుంది. ఇది మల్టీ కలర్ లో ఉంటుంది విత్ ఫ్లోరల్ టచ్.
ఓకే.
ఇలాంటి complete unique and different concepts లో ఉంటుంది.
ఓకే. సో చూసారు కదండి ఎన్ని లాట్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయో. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడు రెగ్యులర్గా దొరికే కాన్సెప్ట్స్ అయితే అసలు నడవండి.
ఉండవు ఉండవు కంప్లీట్ యూనిక్ అండ్ డిఫరెంట్. ఇందులో మీరు ఎలా ఇష్టపడతారు, మీ దగ్గర కస్టమర్స్ ఎలాంటి అడుగుతున్నారు. పెన్ కలంకారీ అంటే మీరు పెన్ కలంకారీలో తీసుకోవచ్చు, అజ్రక్ కావాలంటే ఇలా అజ్రక్లో తీసుకోవచ్చు, ఇలా మల్టీ కలర్స్లో కావాలంటే మల్టీ కలర్స్లో చూడవచ్చు. మీ ఇష్టపడిన మీ మీ దగ్గర ఎలాంటి ప్యాటర్న్ సేల్ అవుతుంది ఆ ప్యాటర్న్లో మీరు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు.
Okay sir.
సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మేడం ప్యూర్ హ్యాండ్లూమ్ చినియా సిల్క్లో ఉంటుంది మేడం.
ఓకే.
కంప్లీట్గా unique and different geometrical square designs లో డువెల్ జరీలో ఉంటుంది. మీరు చూడొచ్చు, ఒక స్క్వేర్ వచ్చేసి గోల్డ్ జరీ, ఒక ఒక స్క్వేర్ వచ్చేసి సిల్వర్ జరీలో.
Silver zari.
కంప్లీట్గా మీరు కాన్సెప్ట్ చూడొచ్చు. అలాంటి కంప్లీట్గా జామెట్రికల్ వీవింగ్, మీరు ఇప్పుడు దాకా జామెట్రికల్ ప్రింట్ చూశారు కదా, ఇది ఇంకో different and unique geometrical weaving లో ఉన్నాయి.
అవును. ఓకే.
అండ్ టూ సైడ్స్ మనకి సేమ్ సైజ్ ఆఫ్ బార్డర్ ఉంటుంది, with hand dyed contrast colour తోటి ఉంటుంది.
అవును.
అదే బార్డర్ కలర్ తోటి మనకి కంప్లీట్గా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ అదే కలర్ తోటి మనకి బ్లౌజ్ ఉంటుంది, ప్లేన్ వచ్చి బార్డర్.
ఓకే.
కంప్లీట్గా ఇలాంటి మీకు డిఫరెంట్ మార్కెట్లో దొరికిన వెరైటీస్ దొరకదు మేడం. కంప్లీట్గా geometrical weaving, geometrical prints, unique unique different different varieties తెప్పిస్తూనే ఉంటాను.
ఓకే.
ఇందులో మీరు చూడొచ్చు కలర్స్ వచ్చేసి ఇన్ని ఇన్ని గణం కలర్స్ ఉన్నాయి. నేను ఓపెన్ చేసింది purple, then green, orange, pink, ఇది నావీ బ్లూ, ఇది మనకి మిన్ ఆక్వా బ్లూ కలర్, ఇది రెడ్ కలర్ అండ్ ఇది వచ్చేసి వైన్ కలర్.
Pink. Okay sir.
దీంతో పాటు ఇలాంటి జామెట్రికల్ మాకు వద్దంటే ఇలాంటి ఎవర్ గ్రీన్ ప్యాటర్న్ మీరు చూడొచ్చు, ఖడ్డీ బూటా విత్ కంచి బార్డర్.
బుటీస్లో. Okay.
ఇందులో కూడా మీరు కలర్ చూడొచ్చు, one two three four five six seven eight colour.
Eight colours.
అదే ఎయిట్ కలర్స్ ఈ ప్యాటర్న్లో ఉంటుంది, ఇదే అదే ఎయిట్ కలర్స్ ఈ ప్యాటర్న్లో ఉంటుంది. మీరు ఎలాంటి జామెట్రికల్ యూనిక్ కావాలంటే యూనిక్ తీసుకోవచ్చు, లే ఎలాంటి ఎవర్ గ్రీన్ కావాలంటే ఎవర్ గ్రీన్ ప్యాటర్న్ చూడొచ్చు.
Okay sir. Okay.
మీరు ఏ ప్యాటర్న్ ఇస్తారో అందులో కలర్స్ ఉంటుంది మేడం. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ ప్యూర్ బనారసి చినియా పట్టు.
అసలు ప్యూర్ ఐటమ్స్ అన్నీ కూడా మీకైతే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసినాయండి. కాకపోతే మేము ప్రైజెస్ అనేవి రివీల్ చేస్తే ప్రాబ్లం కాబట్టి హోల్సేలర్స్కి.
ఎస్ మేడం, రీసేలర్స్కి ప్రాబ్లం అవుతుంది అండ్ మెయిన్ ఫోకస్ వచ్చేసి రీసేలర్స్ పైననే ఉంటుంది. ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటున్నారా లే ఎవరైనా బిజినెస్ చేస్తున్నారా, మీరు ఒకసారి విజిట్ చేయండి, మీకు కంప్లీట్గా ఐడియా వచ్చేస్తుంది మన దగ్గర ఎలాంటి వెరైటీస్ ఉంటుంది.
ఓ సో చూసారు కదండి కలెక్షన్ అయితే. ఇట్లాంటి unique collections and trendy different collections కావాలి అనుకునే ఇంకా చాలా లాట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే అన్నీ వన్ వీడియోలో షేర్ చేయడం.
వీడియోలో షేర్ చేయలేను. నా దగ్గర ఏంటంటే మేడం స్టాక్ డైలీ వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. సో మీరు డైలీ వస్తే మీకు ఏదైనా కొత్తది దొరుకుతూనే ఉంటుంది. సో ఇలాంటి డిఫరెంట్ వెరైటీస్ కావాలంటే మీరు ఒకసారి మా షాప్కి విజిట్ చేస్తే మీకు ఇంకా ఐడియా వచ్చేస్తుంది.
అవును.
మీరు స్క్రీన్ పైన గివెన్ నెంబర్స్కి కాంటాక్ట్ అయితే కంపల్సరీగా కంప్లీట్ డీటెయిల్స్ కూడా ప్రొవైడ్ చేసేస్తాం విత్ ప్రైస్ రేంజ్తో సహా.
ఓకే. అండ్ డైలీ అప్డేట్స్ కోసం సార్ వాళ్ళ ఇన్స్టా పేజ్ కూడా ఉంటుందండి, దాన్ని కూడా ఫాలో చేయండి.
Yes madam,
డైలీ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో చూసారు కదండి.
ఇన్స్టా పేజ్ ఉంటుంది అండ్ యూట్యూబ్ లింక్ కూడా అన్ని షేర్ చేసేస్తాను మేడం కింద డిస్క్రిప్షన్లో.
Okay.
సో మీరు తప్పకుండా దానికి కూడా ఫాలో అయితే డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటుంది.
Okay.
అందులో కూడా ప్రైజెస్ ఉండదు, ఎందుకంటే రీసెలర్స్కి ప్రాబ్లం అవుతుంది కాబట్టి ప్రైజెస్ నేను ఎక్కడ మెన్షన్ చేస్తలేను. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ పైన గివెన్ అక్కడ కూడా ఉంటుంది, ఇక్కడ కూడా ఉంటుంది. ఆ నెంబర్స్కి Contact అయితే కంపల్సరీగా డీటెయిల్స్ ప్రొవైడ్ చేసేస్తాను.
Okay. ఓకే.
అండ్ మీరు రాకముందు ఏదైనా లొకేషన్ గురించి కన్ఫ్యూజన్ ఉంటే, ఎందుకంటే మా జగదంబ సారీస్ వాటికి అది ఇది బ్రాంచ్ లేదు, ఇది ఒకటే బ్రాంచ్ ఉంది. సో మీరు రాకముందు ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే మీరు ఒక్కసారి నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను కంపల్సరీగా బాబుకి పంపిస్తాను. లేదంటే మీకు ఎలా రావాలి మీకు కంపల్సరీగా ప్రో మొత్తం డీటెయిల్స్ అండ్ గైడ్ చేసేస్తాను.
ఓకే.
సో చూసారు కదండి, కలెక్షన్ అయితే రియల్గా సూపర్ అంటే సూపర్ ఆఫర్ సేల్లో ఇచ్చేసారండి. ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్స్ కింద flat twenty to fifty percent ఆఫర్స్లో మీరు మంచిగా ప్యూర్ ఒరిజినల్ ఐటమ్ శారీస్ అన్ని కూడా ఇక్కడైతే పర్చేస్ చేసుకోవచ్చు.
Yes ma'am.
So ఎవ్వరూ మిస్ చేయకండి. వీడియోలో చూపించిన కలెక్షనే కాకుండా ఇంకా మీకు డిఫరెంట్ ఆఫ్ కలర్స్ కానీ మీకు అండ్ అలాగే క్వాంటిటీ బేస్గా హోల్సేలర్స్ కానీ ఎవరైనా కావాలనుకుంటే ఒక్కసారి సార్ వాళ్ళ నెంబర్స్కి వాట్సాప్లో పింగ్ చేయండి. కలెక్షన్ నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఇన్ కేస్ మీ పర్సనల్ యూస్కి కావాలి అంటే కూడా తొందరగా ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే అందరికీ యాజ్ యూజువల్గా లైక్ చేసి షేర్ చేసి వీడియో అనేది సేవ్ చేసేసుకోండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.